ఇంటి పంట సరైన దారి అని గ్రహించి గత ఐదు సంవత్సరాలుగా ఇంటి పంటను నిర్వహిస్తున్నారు. ఇటీవల కొత్తగా నిర్మించుకున్న కొత్త ఇంటికి మారి కొత్త ఇంట్లో కూడా మిద్దె తోటను కొనసాగిస్తున్నారు. కొత్త ఇంటి నిర్మాణ సమయం
శ్రీమతి కర్రీ లక్ష్మీకాంతం గారు, రాజేంద్ర నగర్, విశాఖపట్నం. నెక్స్ట్ ధవళేశ్వరం నాగలక్ష్మి గారు రెడీగా ఉండాలండి. శ్రీమతి
నాగలక్ష్మి గారికి మొక్కల పెంపకంలో సుదీర్ఘ అనుభవం ఉంది. పెరటి తోటలో ఇరవై సంవత్సరాల అనుభవం, ప్రస్తుతం పెంపకం చేస్తున్న మిద్దె తోటలో ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. తమ ఇంటి మిద్దె మీద సుమారు వెయ్యి చదరపు అడుగుల స్థలంలో వివిధ రకాల మొక్కలు పెంపకం చేస్తున్నారు. ఆకుకూరలు, కూరగాయలు మరియు కొన్ని రకాల పండ్ల మొక్కల పెంపకానికి ప్రాముఖ్యతనిస్తున్నారు. కాబట్టి
మీ అందరికీ శుభాకాంక్షలు. శ్రీమతి ధవళేశ్వరం నాగలక్ష్మి గారు, నాగలక్ష్మి గారు. నెక్స్ట్ శ్రీమతి డి వనజ గారు, తీగలగుట్టపల్లి, కరీంనగర్.
వనజ గారు బీఎస్సీ బీఈడీ చదివి గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి గవర్నమెంట్ టీచర్ గా బాధ్యతలు నిర్వహిస్తూ కూడా చిన్నప్పటి నుంచి మొక్కలంటే బాగా ఇష్టం కాబట్టి మొక్కల పెంపకాన్ని తమ ఇంటి మిద్దె మీద సుమారు రెండు
నెక్స్ట్ శ్రీమతి పేర్ల అనురాధ గారు.
అనురాధ గారికి ఇంటి పంట పెంపకంలో సుదీర్ఘ అనుభవం ఉంది. తమ ఇంటి మొత్తాన్ని వివిధ రకాల మొక్కలతో
మిత్రులు, అగ్రికల్చర్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నటువంటి ఢిల్లీరావు గారికి, ఈ కార్యక్రమానికి చేసినటువంటి రైతు సోదరి సోదరిమణులు, పద్మశ్రీ వెంకటేశ్వరరావు గారికి, మిద్దె తోట సాగు గురించి ఎంతో ప్రాచుర్యంలోకి తీసుకొచ్చినటువంటి తుమ్మేటి తుమ్మేటి రవత.